Hello all, welcome to my channel. ఈరోజు స్పెషల్ క్రంచీగా యమ్మీగా ఉండే స్వీట్ కార్న్ పాలక్ శాండ్విచ్. ఎంత బాగుంటుందో ఇది, ప్రతి బైట్ ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు, అంత యమ్మీగా ఉంటుంది. ఇది ఈవినింగ్ స్నాకా లేదా ప్రొద్దున బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు. కానీ ఇది వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటుంది, చల్లగా అయితే అస్సలు బాగోదని గుర్తుంచుకోండి. సింపుల్గా హెల్దీగా టేస్టీగా ఇంట్లోనే కేఫ్ స్టైల్లో శాండ్విచ్ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం నేను స్వీట్ కార్న్ని ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను స్టీమ్లో. అలాగే ఒక 2-3 వెల్లుల్లి చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో 4 ఎండుమిర్చి, ఒక 4-5 మిరియాలు వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకొని ఒక స్పూన్ బటర్ వేసుకోండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను నేను. ఇది కొంచెం వేడెక్కగానే ఇలా వెల్లుల్లి చిన్నగా కట్ చేసి వేసుకోండి. అస్సలు మాడిపోవద్దు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. నేను ఇక్కడ స్పైసీనెస్ కోసం ఒక పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇది కొంచెం ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇది ఎక్కువ ఫ్రై అయితే స్టఫ్ టేస్ట్ మొత్తం చేంజ్ అవుతుంది. సో కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులో ముందుగా ఉడికించుకున్న స్వీట్ కార్న్ని వేసుకోండి. వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. తొందరగా ఫ్రై అవ్వడానికి కొంచెం నేను ఇక్కడ పింక్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇలా కొంచెం ఫ్రై అయ్యి స్వీట్ కార్న్ కొంచెం లావుగా అవుతాయి కదా, ఇంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కాడలు అస్సలు వేయొద్దండి, ఓన్లీ పాలకూర ఆకులనే వేసుకోండి.
పాలకూరను వేసుకోండి.
ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ పాలకూర పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. తొందరగా మగ్గడానికి నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. పింక్ సాల్ట్ వేసుకొని ఇలా వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. మీకు నచ్చితే ఎక్కువ పాలకూర స్టఫింగ్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ స్వీట్ కార్న్ కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మైదా వేసుకొని అందులో ఒక స్పూన్ బటర్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు, మైదా పిండి మాడిపోతుంది. ఇలా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఒక స్పూన్ మాత్రమే వేసుకున్నాను నేను ఇక్కడ మైదా, ఇది సరిపోతుందండి. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ స్వీట్ కార్న్ని పాలకూరని అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా ఫ్రై కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ ఎండుమిర్చి మిరియాల పౌడర్ని వేసుకోండి. ఒక స్పూన్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ గ్లాస్ వరకు నేను పాలను వేసుకున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ యూజ్ చేశాను నేను ఇక్కడ. ఇలా పాలు వేసుకున్న వెంటనే కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా కంటిన్యూగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులో వేసే మైదా పిండి తొందరగా పీల్చేస్తుంది మనకి పాలని, కాబట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కడ ఉండలు లేకుండా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఈ మైదా పిండి బటర్లో వేగి ఇలా పాలతో ఉడికితే మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, క్రీమీ టెక్స్చర్ని ఇస్తుంది, అలాగే రిచ్ ఫ్లేవర్ కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా కొంచెం దగ్గర పడింది కదా, మరీ స్టఫింగ్ గట్టిగా ఉండద్దండి, చల్లారితే ఇంకా గట్టిగా అయిపోతుంది. కాబట్టి నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను టీ గ్లాస్తో. వేసుకొని ఇలా అంతా కలిపేసుకొని కొంచెం వేడెక్కాలి. ఇలా లూజ్గా ఉంటే సరిపోతుంది, మరీ టైట్గా ఉండొద్దు స్టఫింగ్. ఇలా అయిన తర్వాత పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారావాలి స్టఫ్. ఇక్కడ నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. బ్రౌన్ బ్రెడ్ పైన ఒక హాఫ్ స్పూన్ వరకు మైనీస్ వేసుకొని స్ప్రెడ్ చేసుకున్నాను. వేసుకొని ఇలా ముందుగా రెడీ చేసిన స్టఫింగ్ చల్లారిన తర్వాత బ్రెడ్ మీద వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొక బ్రెడ్ స్లైస్తో ఇలా తడుమాలి. అప్పుడే ఈ బ్రెడ్ స్లైస్ అనేది దానికి అంటుకుంటుంది, లేదంటే విడిపోతుంది. ఇలా కొంచెం ప్రెస్ చేసి సరిపోతుంది. ఇప్పుడు ఇలా రెడీ అయిన బ్రెడ్ని మీరు బ్రెడ్ టోస్టర్లో అయినా లేని వాళ్ళు నాన్ స్టిక్ ప్యాన్కి ఇలా బటర్ అప్లై చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా మంట మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలండి. ఫస్ట్ అయితే ప్యాన్ని బాగా హీట్ చేసుకోండి. హై ఫ్లేమ్లో హీట్ చేసుకున్న తర్వాత బ్రెడ్ ఇలా కాల్చుకోవాలి. పైన కొంచెం బటర్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు. రెండు వైపులా ఇలా అప్లై చేసుకొని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంట మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. బ్రెడ్ వేసిన తర్వాత అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి స్టవ్. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే క్రంచీగా ఉంటుంది, మంచి కలర్గా వస్తుంది. ఈవెన్ కలర్ వచ్చే వరకు ఇలా కాల్చుకొని తీసుకోవడమే, అంతే. యమ్మీ యమ్మీగా ఉండే healthy sweet corn palak sandwich ready అయింది. మీకు నచ్చిందా? మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇది వేడిగానే బాగుంటుంది. ఇది స్నాక్ బాక్స్లోకి అస్సలు పనికిరాదని గుర్తుంచుకోండి. Thank you for watching. Please subscribe my channel. ఇది టమాటా కచప్తో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది.